కానీ తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికల్లో చెల్లని BJP పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చే వరకు ఎందుకు చెల్లుతుంది? అరవై నాలుగు సీట్లలో డిపాజిట్ పోయింది బీజేపీకి. ఇప్పుడు మీరు డబుల్ డిజిట్స్ వస్తాయని చెప్తున్నారు, ఏ విధంగా సాధ్యమవుతుంది?
దేశ ప్రజలందరూ కూడా, లేకపోతే తెలంగాణ ప్రజలు కూడా ఈ దేశానికి జరుగుతున్నటువంటి ఎన్నికల విషయం అర్థం తెలుసు వాళ్ళకు. ఈ దేశానికి ఎవరు ప్రధానమంత్రి కావాలి, ఈ దేశానికి ఏ పార్టీ నేతృత్వం వహించాలి, ఎవరు ప్రధానమంత్రి అయితే ఈ దేశం బాగుపడుతుంది, ఎవరి నేతృత్వంలో అయితే ఈ దేశం ముందుకెళ్తుందనే విషయం ప్రతి ఒక్కరూ గ్రామీణ ప్రాంతాల్లో నిరక్షరాస్యులు కూడా చర్చించుకుంటున్నారు. గత శాసనసభ ఎన్నికల్లో కూడా ప్రజలు ఢిల్లీ ఓటు పెద్ద ఓటు మీకేస్తాం, ఈసారి మమ్మల్ని వదిలేయండి, ఢిల్లీ ఓటు పెద్ద, రెండు మాటలు, ఒక దగ్గర ఢిల్లీ ఓటు అన్నారు, కొంతమంది పెద్ద ఓటు అన్నారు, ఈ రెండు ఓట్లు మీకేస్తాము, ఈసారి మమ్మల్ని వదిలేయండి అని గత శాసనసభ ఎన్నికలప్పుడే, ఎన్నికల పోలింగ్ కంటే ముందే ప్రజలు చర్చించారు. నేను అంతెందుకు రెండు వేల నైన్టీన్త్ కూడా మీకు ఉదాహరణ తీసుకుంటాను. మాకు అప్పుడు ఒకటే ఒక సీట్ వచ్చింది. మూడు నెలలు ఎలక్షన్ జరిగితే మూడే నెలలు మేము నాలుగు ఎంపీ సీట్లు గెలిచాం. ఒక ఎమ్మెల్యే సీట్ వచ్చిన దగ్గర నాలుగు ఎంపీ సీట్లు గెలిచాము. ఇప్పుడు ఎనిమిది సీట్లు గెలిచాము. మా ఓటింగ్ పర్సెంటేజ్ డబల్ చేసుకున్నాము. ఈరోజు ఖచ్చితంగా మరి ఈరోజు డబల్ డిజిట్ రావడంలో మాకు ఏ రకమైనటువంటి ఇబ్బంది తెలంగాణ లేదు. తెలంగాణ మా మాకు మా మా కోరిక కాదు ఇది, తెలంగాణ ప్రజల ఆకాంక్ష, వాళ్ళ ఆలోచన.
అంత నిర్మాణాత్మకంగా ఉన్న BJP ఎందుకు పక్క పార్టీల తీసుకొచ్చి టికెట్లు ఇచ్చిందంటే ఏం చెప్తారు?
ఎత్తుగడల కోసం రాజకీయ ఎత్తుగడలు చేయాలి, అనేక సమీకరణలు చేయాలి, ప్రత్యర్థి పార్టీలను బలహీనం చేయాలి. కాబట్టి ఆ దిశలోనే కొన్ని ఎత్తుగడలు చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఇటీవల కేసీఆర్ గారు కరీంనగర్లో మాట్లాడుతూ BJP మూ మూతి లేని పార్టీ అని చెప్పాడు.
ఎవరి మూతి కామారెడ్డిలో ఓడించిన కదా నేను, ఎవరికి మూతి లేదు. మా పార్టీ చేతిలో వాళ్ళ కూతురుని ఓడించిన నేను, మా పార్టీ చేతిలో ఆయనే ఓడించా నేను. కాబట్టి ఎవరికి మూతి లేదు. ఇప్పుడు ఎవరే ఉన్నారు, నీ మూతి బాగాలేదని అందరు వెళ్ళిపోతారు పార్టీ వదిలి. నీ మూతి బాగా చేసుకోముందు.
కాంగ్రెస్ పార్టీ పద్నాలుగు సీట్లకు పైగా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తుంది. మీరు డబుల్ డిజిట్ సాధిస్తామని చెప్తున్నారు. ఎవరి మాటలు విశ్వసించాలి?
నేను అనేది ఏ పార్టీ అయినా గెలవడం కోసం పోటీ చేస్తుంది. నాకదే వర్తిస్తుంది, వాళ్ళకి అదే వర్తిస్తుంది. కానీ ప్రజలు ఏమనుకుంటున్నారు, ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ ఎట్టుపోతూ ఉన్నాయి, పార్లమెంట్ ఎలక్షన్స్లో ఎవరు ప్రధానమంత్రి అవుతారు, పార్లమెంట్ ఎలక్షన్స్ అన్ని ఎవరి చుట్టూ తిరుగుతున్నాయి అనేటువంటిది ప్రధానంగా ఆలోచన చేయాలి. నేను నా నా మాట కానీ కాంగ్రెస్ మాట కానీ వినమంటలేను నేను ఎవరు కూడా. మీరు దేశమంతా చూడండి ఏ రకమైనటువంటి వాతావరణం ఉంది. గత పార్లమెంట్ ఎన్నికలు ఏ రకంగా తెలంగాణలో బలం పెరిగింది, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో రెండు వేల నైన్టీన్త్తో పోల్చి చూసినట్లయితే తెలంగాణలో మంచి వాతావరణం ఉంది, అంతకంటే డబల్ వాతావరణం ఉంది ఈరోజు. కాబట్టి ఈ నేపథ్యంలో Bharatiya Janata Party double digit అనడం ఇది ప్రజల నుంచి వస్తున్నటువంటి స్పందన బట్టి అన్నాను తప్ప మేమేదో ప్రగతి భవన్లో కూర్చోనో, ముఖ్యమంత్రి ఇంట్లో కూర్చోనో, లేకపోతే రాహుల్ గాంధీ దగ్గర కూర్చోనో, సోనియా గాంధీ దగ్గర కూర్చోనో వాళ్ళు వేసినట్టు నేను లెక్కలేసి చెప్పడం లేదు.
ఎస్, అయోధ్యలో రామమందిర నిర్మాణం, ఆ తర్వాత బాలరాముని ప్రతిష్ట, ఇదంతా కూడా ఒక రకంగా ప్రజలంతా కూడా రామమందిరాన్ని కోరుకున్నారు. హిందుత్వ ఓట్లన్నీ పోలరైజ్ అని అనుకుంటున్న నేపథ్యంలో ఇది ఎన్నికల వరకు కొనసాగుతుందా? గ్రామ స్థాయిలోకి వెళ్తుందా? బీజేపీ క్షేత్రస్థాయిలో ఇంకా సరైన నిర్మాణం లేదని అంటున్న నేపథ్యంలో ఇది మీకు అడ్వాంటేజ్ అవుతుంది అనుకుంటున్నారా?
గ్రామ స్థాయిలో పార్టీ యొక్క నిర్మాణం ఏదైతే ఉన్నదో అన్ని గ్రామాల్లో మాకున్నారు. ఏ గ్రామంలో కూడా బీజేపీ లేదనే గ్రామం లేదు. ఎయిటీ పర్సెంట్ గ్రామాల్లో బీజేపీ పటిష్టంగా ఉన్నది. ఎన్నికలు అనేటువంటి ఒకసారి ప్రజలు అనుకుంటే ఏది చూడరు, కార్యకర్తను చూడరు, నాయకుని చూడరు, జెండా చూడరు. వాళ్ళ ఒక గుర్తే, వాళ్ళ లక్ష్యం ఏంది, దాన్ని వేయాల్సినటువంటి ఓటు గుర్తేంది, అదే చూస్తారు.
కానీ ఈ ఎన్నికల్లో ఏం తేడా కనిపిస్తుంది? కాంగ్రెస్ని ఎందుకు ఓడించాలి లోక్సభ ఎన్నికల్లో, బీజేపీని ఎందుకు గెలిపించాలని దానికి ఏం చెప్తారు?
కాంగ్రెస్ ఈరోజు ఎక్కడ లోక్సభ ఎన్నికల్లో ఎక్కడ లేదు, కీలక పాత్ర లేదు. కాంగ్రెస్ పార్టీ ఓటేస్తే ఎవరు ప్రధానమంత్రో తెలియదు, వాళ్ళకే తెలియదు. ఇక ఓటర్లకి ఏం చెప్తారు? కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే రేపు గెలిచినా ఓడినా మా ప్రధానమంత్రి కాడని చెప్పుకోవడానికి కూడా లేరు వాళ్ళకు.